Hello friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో లాంగ్ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే, తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం మనసు బాగోక వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. సో తీరా చూసేసరికి చాలా రోజులు అయిపోతుంది వీడియో పెట్టి, లాంగ్ వీడియో. షార్ట్ వీడియోస్ మాత్రం ఇంకా ఛానల్ బ్రేక్ అయిపోకూడదని అప్పుడప్పుడు ఒక్కొక్క షార్ట్ వీడియోనైతే చాలా కష్టం మీద అది కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా లేట్ అయిపోతుంది కదా, ఎలా అయినా సరే వీడియో కనీసం వారంలో ఒక్కటైనా అప్లోడ్ చేయకపోతే ఎలా అని ఇంకా ఈ వీడియోనైతే కంటిన్యూ చేస్తున్నాను. మీరు విజయవాడ వరకు వెళ్తున్న వీడియో అయితే చూసారు. ఒకవేళ ఇంకా ఎవరైనా ఆ వీడియో చూసి ఉండకపోతే ఐ కార్డ్స్లో కానీ ఎండ్ కార్డ్స్లో కానీ ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి వీడియో అయితే ఫుల్గా చూడండి. తర్వాత ఇది వచ్చిందైతే విజయవాడలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి తిరుపతి వెళ్తున్న వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ అయితే అలిపిరి మెట్లు పూర్తిగా ఎక్కే వరకు కూడా, అంటే తిరుమలకి చేరుకునే వరకు కూడా తీసిన వీడియో క్లిప్స్ ఇవి. సో ఈ క్లిప్స్ అన్నీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం కూడా, అంటే అలిపిరి మెట్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడక్కడ వీడియో క్లిప్స్ అనేవి తీసి ఇలా ఒక 20-22 మినిట్స్ వీడియో వచ్చేలాగా తీయడం జరిగింది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video.
Audio Jungle. Audio Jungle.
Tirupati వెళ్ళే ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇప్పటికి 1 అవర్ అవుతుంది ట్రైన్ ఎక్కి. సో నైట్ వెళ్ళడానికైతే 10 to 11 అవ్వచ్చు వెళ్ళడానికి. సో మా వారు పిల్లలు అయితే ఆ సీట్లో కూర్చున్నారు, ఎదురుగా నేనైతే కూర్చున్నాను అనమాట. ఇలా మాకు సీట్స్ వచ్చి 3, 4, 5, 6 వచ్చాయి. వాళ్ళు ముగ్గురు కూర్చున్నదైతే 4, 5, 6 అనమాట. నేనైతే 3లో కూర్చున్నాను. ఇక్కడ లేడీస్ ఉన్నారని ఇక్కడైతే నేను కూర్చున్నాను. ఇంకా ట్రైన్ అయితే మధ్యాహ్నం టైము 1 గంట టైంకి అయితే స్టార్ట్ అయ్యాము విజయవాడలోను. నైట్ వెళ్ళేసరికి 11 అయినట్టుంది, 10:30 11 ఆ టైం అయితే అయింది. ఇంకా వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా మామూలుగా లేదనమాట. చాలా అంటే చాలా నడక నడిచాము. ఎందుకంటే నా స్టార్టింగ్లో మేమైతే మామూలుగా అయితే 2-3 మంత్స్ ముందే మనం టోకెన్స్ అవి తీసుకోవాలన్నమాట దర్శనానికి. ఇంకా మేము దర్శనానికి అయితే తీసుకోలేదు, కానీ ఒక ఫ్రెండ్ హెల్ప్ చేయడం వల్ల రూమ్ అయితే ఈజీగా దొరికేసింది. సో ఇంకా దర్శనం టోకెన్స్ తీసుకోవడానికైతే విష్ణు నివాసం దగ్గర దర్శనం టోకెన్స్ అనేవి ఇస్తారనమాట. అవి చెప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ నైట్ మేము 11కి 11:30 ఆ టైం అవుతుంది అనుకుంటా, ఆ టైంకి లైన్లో నించున్నాము. సో అంటే 10:30కి ట్రైన్ అనేది దిగామన్నమాట. 10:30కి ట్రైన్ దిగి వెంటనే విష్ణు నివాసానికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ టోకెన్స్ ఇస్తారంటే లైన్లో నుంచున్నాం అనమాట. లైన్ అయితే మాత్రం రోడ్డు పైనే నుంచున్నాము స్టార్టింగ్లో. ఇంకా వెళ్ళే కొద్దీ ఫ్రంట్కి వెళ్ళిపోతాం కదా, ఎంతసేపులే అనుకున్నాము. సో మేము 11 కరెక్ట్గా 11కి లైన్లో నుంచున్నాం అనమాట. 11 నుంచి తెల్లవారుజామున 4 o'clock వరకు కూడా లైన్లోనే ఉన్నాము. ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి దర్శనం టికెట్స్ కావాలి అంటే ఎంత కష్టపడాలో. అసలు ఇప్పటి వరకు ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. ఇప్పటికీ 6-7 టైమ్స్ అయితే వెళ్ళినట్టున్నాము మేము ఇలా కాలినడకన. ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము ఆ టైంలో అయితే. సో ఇంకా ముందు రోజు నైట్ కూడా తెల్లవారుజామునే బయలుదేరడం కాబట్టి నిద్ర లేదు సరిగా. నైట్ అన్నీ సర్దుకుని పడుకునేసరికి లేట్ అయింది. ఎలా అయినా తెల్లవారుజామున లేవడం కదా, నైటు 9, 9:30 ఆ టైం అయితే అయిపోయింది. ఎంత త్వరగా నిద్రపోదామన్నా అన్నీ సర్దుకోవాలి కదా. ఆ టైం అయ్యేసరికి మళ్ళీ తెల్లవారుజామున త్వరగా లేచి అన్నీ రెడీ చేసుకుని వెళ్ళేసరికి ఇంకా నిద్ర అనేది లేదు. ట్రైన్ దిగిన వెంటనే ఒక 2-3 అవర్స్ అయినా రెస్ట్ తీసుకుని అప్పుడు అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. తెల్లవారుజామున స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ తెల్లవార్లు ఇంకా లైన్లోనే ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా అలసిపోయారు పిల్లలు కూడా. సో ఇంకెలా అయితే మొత్తం మీద టోకెన్స్ తీసుకుని ఫ్రెష్ అయిపోయి లగేజ్ కౌంటర్లో బ్యాగ్స్ అయ్యి ఇచ్చేసి ఇంకా పసుపు కుంకుమలు రెడీ చేసుకుని ఇక్కడ ఇచ్చే వాళ్ళు ఇస్తారనమాట. ఒక కవర్తో కొబ్బరికాయ అవి, హారతి, పువ్వులు ఇవన్నీ ఇస్తారనమాట. అవన్నీ కూడా కిట్ అనేది తీసుకున్నాము. తీసుకుని ఇక్కడ నడక అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మెట్లు స్టార్టింగ్ దగ్గరికి వెళ్తాం కాబట్టి లోపల నుంచి ఇలా కొంచెం దూరం అనేది నడవాలి. ఇలా వెళ్ళిన తర్వాత అక్కడికి చేరుకుంటాము. మనం స్టార్టింగ్ దగ్గరికి చేరుకుంటాం అనమాట. స్టెప్స్ ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ స్టార్టింగ్లోనే కాబట్టి అందరూ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అగరబత్తులు అవి వెలిగించి స్టార్ట్ అవుతారు కాబట్టి ఇక్కడ కాస్తంత రష్గా ఉంటుంది. ఇంకా మనం ఒక 4-5 స్టెప్స్ ఎక్కేసామంటే తర్వాత ఫ్రీగానే ఉంటుంది. ఇంకా ఈ వీడియోలో అయితే చాలా చోట్ల నేను ఒరిజినల్ వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. అంటే ఒరిజినల్ వాయిస్ చూపించడానికి ట్రై చేస్తాను. అక్కడ నేను వాయిస్ ఇవ్వడం కాదు కానీ ఒరిజినల్గా జరిగినవే.
పెట్టాక కదా వెళ్ళాలి. కుడుకలు పెట్టాలి ఎక్కడమ్మా?
ఆల్రెడీ మీరు చూసేది కూడా ఒరిజినల్ వాయిస్ ఇందులో ఉంటుంది.
నువ్వు పెట్టాక అనుకుంటా కదా వెళ్ళాలి.
నేను సైడ్ నుంచి మీకు అర్థమయ్యేలా చెప్పాలి కాబట్టి అంతా కూడా క్లారిటీగా చెప్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ మేము పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నాం కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టి హారతి కర్పూరం అది వెలిగించి పసుపు కుంకుమలన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతున్నాము. సో ఫస్ట్ పిల్లల్ని ఎక్కొద్దని, ఫస్ట్ అంటే నేను మొక్కు కాబట్టి నాకు ఇలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి నేను అనుకున్న కోరిక నెరవేరిందని చెప్పుకుని ఇక్కడ స్టార్టింగ్లో ఫస్ట్ అయితే నేను పైకి వెళ్ళాను అనమాట. ఒక 2-3 స్టెప్స్ నేను ఎక్కిన తర్వాత అందరినీ కూడా రమ్మన్నాను. అంటే అందరం ఒకసారి ఎక్కడానికి కుదరదు కాబట్టి సో నేను ఎక్కిన తర్వాత మా హస్బెండ్ని పిల్లల్ని అందరినీ రమ్మని అలా కొన్ని మెట్లు అయితే నేను పెట్టడం జరిగింది. తర్వాత నుంచి మా హస్బెండ్ పెడుతూ వచ్చారనమాట. అంటే నేను పసుపు పెడుతుంటే మా హస్బెండ్ కుంకుమ బొట్లు పెట్టారు. నిజంగా అప్పటి వరకు కూడా పిల్లలు కూడా చాలా నీరసంగా అయిపోయారు అనమాట. నిజంగా దేవుడి మహిమ ఉంటుంది కాబట్టి ఎన్నిసార్లు వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఎన్నిసార్లు ఎంత అలసిపోయినా సరే మళ్ళీ ఇలాగే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలనిపిస్తుంది అనమాట మాకు. ఇప్పుడైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అలా చివరి వరకు చూస్తూ ఉండండి.
అక్క 1 2 1 ఉంటుంది అక్కడ, ఇంకా పైన ఉంటాయి.
ఇదిగో చింటి, ఇదే కదా చూసామన్నా.
ఫోన్లో.
దీనికి స్టోరీ ఉంది ఇట్లా.
ఇప్పుడు నుంచి తెస్తున్నాను బాబు.
మీరు ఎక్కించు కదా త్వరగా.
చల్లగా వాటర్ బాటిల్ అండి. మాజా ఆపిల్ మజ్జిగ, కూల్ డ్రింక్స్, లెమన్ సోడా, మజ్జిగ, చల్లగా కూల్ డ్రింక్స్ అండి. Water bottle, ORS, Maaza apple మజ్జిగ, cool drinks, coffee టీమా, Boost, Horlicks, tea, coffee. చల్లగా వాటర్ బాటిల్ అండి. మాజా ఆపిల్ మజ్జిగ, కూల్ డ్రింక్స్, లెమన్ సోడా, మజ్జిగ, చల్లగా కూల్ డ్రింక్స్ అండి. Water bottle, ORS, Maaza apple మజ్జిగ, కూల్ డ్రింక్స్.
బాటిల్ తీసుకో.
చల్లగా వాటర్ బాటిల్ అండి. మాజా ఆపిల్ మజ్జిగ, కూల్ డ్రింక్స్, లెమన్ సోడా, మజ్జిగ, చల్లగా కూల్ డ్రింక్స్ అండి. Water bottle, ORS, Maaza apple మజ్జిగ, కూల్ డ్రింక్స్, కాఫీ టీమా, బూస్ట్, హార్లిక్స్, కాఫీ.
పెద్దలు మిర్చింటికి.
చల్లగా వాటర్ బాటిల్ అండి. మాజా.
ఇంకా ఇక్కడ కాస్తంత వెలుతురు వచ్చిన తర్వాత నిత్య నేను స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పటి వరకు మా హస్బెండ్ నేనే పెట్టుతూ వచ్చాం చాలా వరకు. తర్వాత ఇంకా నిత్యాన్ని తీసుకోమన్నాము. అప్పటికి నిత్య నేను పెడతాను నేను పెడతానంటుంది. సో చాలా చీకటిగా ఉంది కదా, జాగ్రత్తగా నడవాలి, కొంచెం భయంగా కూడా ఉంది కాబట్టి అక్కడ కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత నిత్యకైతే కుంకుమ ఇచ్చేసాము. మళ్ళీ నేనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొన్ని చోట్ల పసుపు కుంకుమ బొట్లు స్టార్టింగ్లో పెట్టాను కాబట్టి తర్వాత పసుపు మొత్తం కూడా నేను పెడుతూ వెళ్తుంటే తర్వాత మా హస్బెండ్ కానీ నిత్య కానీ అలా మారుతూ ఉన్నారనమాట. మొత్తం అన్ని మెట్లు ఒక్కరే పెట్టాలంటే పెట్టలేరు కాబట్టి వాళ్ళు మారుతూ ఉన్నారు. సో నేనైతే మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కుంకుమ అది తీసుకొని మళ్ళీ పెట్టాను అనమాట స్టార్టింగ్లో, అలాగే మళ్ళీ ఎండింగ్లో కూడా పెట్టాను.
అలాంటి ప్లేస్లో దిగి ఉంటాం మనం.
ఇంకా మేమైతే 1000 స్టెప్స్ దగ్గర అలాగే 2000 స్టెప్స్ దగ్గర కూడా ఇలాగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టామన్నమాట. సరదాగా పెట్టాలనిపించింది, ఇక్కడ కూడా పెట్టామన్నమాట. సో స్టార్టింగ్లో అక్కడ వీడియో తీసాము, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వరకు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసామంతే. సో ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేసాము. సో 2000 స్టెప్స్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ హోటల్స్ అవి ఉంటాయన్నమాట. అక్కడ కొంచెం బ్రేక్ఫాస్ట్ అది లైట్గా తీసేసుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి అయితే బ్రేక్ఫాస్ట్ టైంకి అయితే 8:30 ఆ టైం అయిందంతే. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఇంత పెద్ద పెద్ద హోటల్స్ అవి ఉండవన్నమాట. చిన్న చిన్నగా టిఫిన్ సెంటర్ లాంటివి, అంటే చిన్న చిన్న కొట్లు లాగా ఉంటాయి. కానీ ఇలా ఎక్కువ ప్లేస్లో మొత్తం టిఫిన్ సెంటర్ లాగా పెద్దగా ఉండదన్నమాట. అందుకోసం ఇక్కడే కొంచెం ఫుడ్ బాగుంటుందేమో అని లైట్గా తీసేసుకున్నాము. మార్నింగ్ 8:30 అయిందంతే. సో ఆ టైంలో మామూలుగా అయితే మా హస్బెండ్ నేను అంత త్వరగా తినలేం కాబట్టి బ్రేక్ఫాస్ట్ని కొంచెం లేట్గా తింటాం కదా. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు కాబట్టి మార్నింగే కొంచెం త్వరగా తినే అలవాటు ఉంటుంది కాబట్టి ఇంకా అందరం కూడా అక్కడే చేసేసాము.
చేసేసిన తర్వాత నిత్యకైతే ఇక్కడ మామిడికాయ ముక్కలు ఇస్తూ ఉంటారనమాట, అమ్ముతారు. చాలా అంటే చాలా ఇష్టం నిత్యకి. ఎప్పుడు వెళ్ళినా డెఫినెట్గా అవి కొనుక్కుంటుంది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటాయి. అవి తీసుకుందనమాట, మా అందరికీ పెట్టింది. ఇంకా తను తింటూ వస్తుందన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ మా వారు కుంకుమ తీసుకున్నారనమాట. ఇంకా నిత్య తింటుంది కదా, కొద్దిసేపు నేను పెడతానులే, నువ్వు కాసేపు నడుచుకుంటూ రా అని చెప్పారు వాళ్ళ డాడీ. అందుకోసమని నిత్య వాళ్ళ డాడీకి ఇచ్చేసింది. ఇంకా కొంచెం దూరం అయితే నడిచామన్నమాట. నడిచిన తర్వాత అక్కడక్కడ ఒక్కొక్క స్టెప్ ఉంటాయి, అలాంటి ప్లేసుల్లో బొట్లు అవి పెట్టేసుకుంటూ వచ్చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో మేము ఇల్లు కట్టామన్నమాట. ఇల్లు కట్టి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇల్లు కట్టుకుని నీ దగ్గరికి దర్శనానికి వస్తామని చెప్పాము. సో నిజంగా అనుకున్నట్టుగా జరిగింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి మొక్కు చెల్లించడానికైతే వెళ్ళాము. ఇప్పుడు ఆ పసుపు కుంకుమ బొట్లు పెడతానని లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మొక్కుకున్నాను అనమాట. సో ఆ మొక్కు తీర్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి మళ్ళీ thanks చెప్పేసి మళ్ళీ ఒక ఇల్లు అయితే కట్టేసి వచ్చేసామన్నమాట. ఇది అతియాస కాదు, ఇల్లు ఎవరైనా సరే ఇల్లు కట్టొచ్చు, అక్కడ తప్పేమీ లేదు. సో మళ్ళీ ఇల్లు కట్టొచ్చాము. సో ఇక్కడ చింటూ కూడా కట్టాడు అనమాట. వాడైతే నిజంగా వాళ్ళ డాడీ కంటే బాగా కట్టాడు, చూడడానికి బాగుందని వాళ్ళ డాడీ ఇది నువ్వేనా కట్టావు, నువ్వేనా కట్టావు అంటున్నారు. సో ఇంక ఇక్కడ వచ్చి అడవి ఉడత అనమాట. వెళ్ళినప్పుడల్లా అడవి ఉడత కనిపిస్తుంది, అలాగే దుప్పి కనిపిస్తుంది, జింకలు ఇవన్నీ కూడా ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. సో ఎవరు అలిపిరి మార్గం నుంచి వెళ్ళినా సరే ఎక్కువగా ఇవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు ఈ ఉడతను చూసి.
ఏం చేసాను చేద్దామా?
డ్యాన్స్ చేస్తుంది అది. బుబీ
దోకలా దోకలా వచ్చేస్తుంది. కొత్తది ఏం చేయదు.
రోజు పెడతారు.
Photo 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 photo. Wow, పీస్ పెట్టేసి ఏం చూస్తా అమ్మా? ఫాస్ట్గా అమ్మా, ఫాస్ట్గా. టైం ఎంత అయింది? ఫ్లాష్ ఎందుకమ్మా? టైం 8:11.
8:11.
ఇక్కడ చూసారు కదా, నిత్య టైం ఎంత అయింది అంటే 8:11 అని చెప్తుంది. సో అప్పటికి మేము 2000 స్టెప్స్ దాటేసామన్నమాట. 8:11 అయిందంతే. అంటే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి 8 అయింది అనుకుంటా, అంతే. 10 మినిట్స్లో ఇంత దూరం వచ్చేసామా అంటే డెఫినెట్గా వచ్చేసాము, చాలా దూరం వచ్చేసాము 10 మినిట్స్లో. సో ఇంకా ఎక్కువగా స్టెప్స్ కంటే ఎక్కువ నడిచి దారి ఉంది కాబట్టి ఇంకా స్పీడ్గా వచ్చేసాము. స్టెప్స్ ఎక్కేటప్పుడు కాస్తంత కాళ్ళు పట్టినట్లు అలా ఉంటాయి కాబట్టి కాస్తంత అక్కడక్కడ ఆగి వచ్చాం. కానీ ఇలా నడిచే ప్లేస్ మాత్రం ఇంకా మామూలుగా నడవలేదనమాట. ఇంకా నాన్ స్టాప్గా నడుస్తూనే ఉన్నాము. ఎక్కడైనా ఒక్కొక్కసారి అలా జస్ట్ అలా ఒక నిమిషం ఆగడం, మళ్ళీ స్టార్ట్ అయిపోవడం, ఇంక ఇలాగే జరిగిందనమాట. నార్మల్గా నడిచేదానికంటే ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని స్టెప్స్ ఎక్కితే చాలా అంటే చాలా ఈజీగా ఉంది. అసలు కష్టం అనిపించలేదు. ఎప్పుడు ఎక్కేదానికంటే ఇంకా చాలా బెటర్ అనిపించింది నాకైతే. అసలు కాళ్ళు నొప్పులు అనేది తెలియలేదనమాట. నైట్ మొత్తం నిద్ర లేకపోయినా చాలా అలసిపోయినా సరే ఇంకా ఈ మెట్లు ఎక్కుతూ ఉంటుంటే అసలు మనసుకి కొంచెం కూడా బాధ అనిపించలేదు. అంటే నడుస్తున్నా మేము నైట్ మొత్తం కూడా నడిచాము, నిద్ర లేదు, అసలు ఈ ఫీలింగ్ అనేది లేదనమాట. నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా మనసంతా హాయిగా ఉంది.
ఏమైనా పెడతారేమోని.
బూబీ.
ఏం పెట్టమా? గడ్డి తిను.
నువ్వు చెప్పాలంటే
అద్దా.
చింటూ బన్నుంది పెట్టు,
అలాగే ఉండే.
అక్కడ పెట్టి తీసుకుంటున్నా. అక్కడ పెట్టండి, తీసుకోండి త్వరగా. చూపించండి చూపించండి. అది వచ్చేటప్పుడు అక్కడ పెట్టండి. అక్కడ పెట్టు టేబుల్ మీద. లేదు రావట్లేదు. Very good.
వచ్చేయండి చాలు.
చింటూ ఇటు తిరుగు, అక్కడికి వెళ్ళి ఫోటో తీస్తా. చింటూ చిన్ని
నడిచింది చాలు.
స్లోగా ఎక్కమ్మా, కొండ నడాలి కదా.
కొండ.
చెప్పు. అక్కడ వైల్డ్ యానిమల్స్ వచ్చే అవకాశం ఉందంట. అంటే లయన్, బీర్ అలాంటి. గ్రూప్గా వెళ్ళండి, సింగిల్గా వెళ్ళకండి అని చెప్తుంది.
చాలు, వీడియో ఆఫ్ చేసి.
8:57.
రీసెంట్గా ఎలుగుబంటి, చిరుత దాడి చేయడం అనేది మనకు తెలిసిన విషయమే కదా. సో ఆ ప్లేసెస్లో అయితే, అంటే అవి ఎక్కువగా సంచరించిన ప్లేసెస్ అయితే ఇక్కడ బోర్డ్స్ అవి పెట్టారనమాట. బోర్డ్స్ పైన పెట్టి గ్రూప్గా వెళ్ళండి అని ఇంగ్లీష్లో రాయడం జరిగింది. సో అది చూసిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా వెళ్తారని, అక్కడికి వెళ్ళేసరికి కూడా అందరూ కూడా కొంచెం దగ్గర దగ్గరగా, అంటే ఒంటరిగా వెళ్లకుండా దగ్గర దగ్గరగానే వెళ్ళారు. ఇప్పుడనే కాదు, స్టార్టింగ్ నుంచి కూడా ఆ బోర్డు చూడకపోయినా సరే అందరూ కూడా దగ్గర దగ్గరగానే వెళ్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ కనిపించే ఎలాంటి జంతువునైనా సరే మచ్చిక చేయకండి, దగ్గరగా వెళ్ళకండి, దూరంగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అవి వాటిని మనం పెంచట్లేదు, అవి అడవి జంతువులు మాత్రమే అని బోర్డు కూడా పెట్టడం జరిగింది. అది కూడా నిజమే. సో అవి అడవి జంతువులు కాబట్టి మనం వాటికి దూరంగా ఉండడం మంచిది. చాలామంది అది దాటి బయటికి వెళ్తున్నారనమాట. అంటే నడిచే దారిని దాటి బయటికి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. అది అలా ఫొటోస్ తీసుకోవడం కూడా చాలా రిస్కే. అసలు మనం ఎక్కడైతే నడిచి వెళ్తున్నామో అదే మామూలుగా డేంజర్ అనమాట. అక్కడే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అది దాటి లోపలికి వెళ్ళి తీసుకుంటున్నారంటే నిజంగా అది భయమే కదా. సో ఆ ప్లేస్లో అయితే అక్కడ దుప్పిలు అవి ఉన్నాయి. ఇంకా ఏవైనా రకరకాల జంతువులు రావచ్చు. ఎక్కువగా అయితే దుప్పి కనిపించింది అనమాట రెండు చోట్ల. సో అలాంటివి పర్వాలేదు, కానీ వాటి అవే ఉన్నాయని మనం వెళ్ళామంటే డెఫినెట్గా ఇంకొకటి ఏదో ఒకటి రావచ్చు, అలాంటి ప్రాబ్లం ఉంటుందని అలాంటి బోర్డులు అవి పెట్టారనమాట. సో ఏం చెప్తాం, దుప్పి కూడా అటాక్ చేయొచ్చు కదా, అందుకోసమని ఆ బోర్డ్స్ అవి పెట్టడం జరిగింది. సో ఇంకా ఇక్కడైతే నడకదారి అనమాట. ఇది మొత్తం కూడా ఇలా నడుస్తూ వస్తున్నాము. ఇక్కడి నుంచి చాలా దూరం నడవాలి. ఇలా నడిచిన తర్వాత మోకాళ్ళ పర్వతం వస్తుందన్నమాట. ఇంకా మోకాళ్ళ పర్వతం వచ్చిందంటే ఆ మెట్లన్నీ ఎక్కేసిన తర్వాత మనకి తిరుపతి అంటే tirumala అయితే ఎంటర్ అయిపోతాము. సో మొత్తం అన్ని మెట్లు ఈ మోకాళ్ళ పర్వతంతోనే పూర్తవుతాయి అన్నమాట. ఈ మోకాళ్ళ పర్వతం అంటే కొన్ని మెట్లు స్టార్టింగ్లో అయితే చాలా దగ్గర దగ్గరగా మోకాళ్ళకి తగిలే విధంగా ఉంటాయన్నమాట. అవి మోకాళ్ళ పర్వతం ఎక్కేటప్పుడు ఇలా మోకాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి, అంత పట్టేస్తాయన్నమాట మోకాళ్ళ దగ్గర. సో అవన్నీ అయిన తర్వాత ఇలా ఫైనల్గా పైకైతే ఎక్కేసాము.
అట్లే.
దిగ్విజయంగా నడకనైతే పూర్తి చేసుకున్నామన్నమాట. ఇంకా ఇక్కడ కూడా హారతి వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి హారతి వెలిగించి ఇక్కడ కాస్త కోస్త మిగిలిన పసుపు కుంకుమలన్నీ కూడా ఇక్కడ వేసేసాము. వేసేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట.
Grand success.
Okay friends, చూసారు కదా అలిపిరి మెట్ల మార్గం గుండా వెళ్ళే vlog అయితే ఇలా జరిగింది. ఈ vlog కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని నెక్స్ట్ వీడియో అయితే రూమ్కి వెళ్ళి తర్వాత మళ్ళీ విజయవాడకి రావడం కూడా చూపించాను అనమాట. సో ఆ వీడియో అయితే మళ్ళీ త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియోకి మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.